Hi hello friends, welcome back to my channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్ నిధులకు సంబంధించి గాను దాదాపుగా నలభై లక్షల మంది పెన్షన్దారులు అయితే ఉన్నారు కదా, వారందరూ కూడా ఈ యొక్క నిధులు ఎప్పుడెప్పుడు పెంచబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. సో వారందరికీ ఉపయోగపడేలాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. అయితే ఈ యొక్క నిధులకు సంబంధించి గాను మనకి దాదాపుగా నలభై లక్షల మంది అయితే ఉన్నారు కదా, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, ఇలా ఉన్న పన్నెండు రకాల పెన్షన్దారులందరికీ కూడా నిధులు అనేవి అయితే పెంచబోతుందండి. అయితే ఈ యొక్క నిధులకు సంబంధించి కాను అనర్హులను కూడా తొలగించబోతుందన్నమాట. సో ముందుగా ఎవరిని తొలగించబోతుంది, ఈ యొక్క అనర్హులకు సంబంధించిన లిస్టులో మీ పేరు ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకుందామండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఇప్పటికీ ఈ యొక్క పథకం సంబంధించి కాను నిధులు అనేవి జమ చేస్తూ రావడం అయితే జరుగుతుంది కదా. అయితే ఇప్పుడు అర్హత ఉన్నవారు మాత్రం ఉంచి అనర్హుల్ని తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. సో దీని ద్వారా ప్రభుత్వంపై భారం పడే అవకాశం అయితే తగ్గే అవకాశం ఉందండి. సో దీని ద్వారా అన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మనకి ఎవరైతే అర్హులు ఉన్నారో కొత్తగా అప్లై చేసుకున్న దాదాపుగా ఐదు లక్షల మంది పైగా అయితే ఉన్నారు. వారికి కూడా మనకి ఈ యొక్క నిధులకు సంబంధించి గాను ఈ యొక్క ఎలిజిబిలిటీ కేటగిరీలో వచ్చే అవకాశం ఉందండి. సో వారికి కూడా సర్వే చేసి మనకి అర్హులు ఉంటే అర్హుల కింద లిస్టులో చేర్చి అనర్హులను తొలగించి అర్హత ఉన్న వారందరికీ కూడా ఇచ్చే అవకాశం ఉందండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో రెండింటికి సంబంధించి కూడా సన్నాహాలు అయితే చేస్తుందండి. త్వరలోనే దీనికి సంబంధించి కాని నిధులు అంటే మనకి ఈ యొక్క సంబంధించిన నిధులు చూసుకున్నట్లయితే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించి గాను రెండు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి, అలాగే మూడు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి నిధులు అనేవి అయితే పెంచబోతుందండి. రెండు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి ఏమో నాలుగు వేల వరకు, మూడు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి ఏమో ఆరు వేల వరకు కూడా నిధులు పెంచి అందించడానికి అయితే సిద్ధమవుతుందండి. దీని ద్వారా ప్రభుత్వం తరపున ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ నిర్ణయం అయితే తీసుకుంటుందన్నమాట. త్వరలో దీనిపై కూడా అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉందండి, ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పేసి. ఇప్పుడు దీనిపై ఎటువంటి చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.